Welcome to Telugu Classes by Poornima. ఈరోజు వీడియోలో ఏపీ టెట్ మరియు డిఎస్సిలో వచ్చే 3వ తరగతి నుండి 10వ తరగతి వరకు గల ముఖ్యమైన తెలుగు అర్థాలు తెలుసుకుందాం. దేశాభిమానం, దేశం మీద ప్రేమ. వట్టి, ఏమీ లేని. తోడుపడు, సహాయపడు. చెట్టాపట్టాలు, ఒకరి చేతిని మరొకరు పట్టుకొనడం. కద్దు, కలదు లేక ఉన్నది. ఆత్మీయంగా, ప్రేమగా. పరివర్తన, మార్పు. ఆహ్లాదంగా, సంతోషంగా. చిన్నబుచ్చుకొను, నిరాశపడు. చిందరవందర, క్రమ పద్ధతిలో లేకపోవడం. ఆసక్తిగా, ఇష్టంగా. గొబ్బిళ్ళు, ముగ్గుపై పసుపు కుంకాలు పువ్వులు అలంకరించిన ఆవు పేడ ముద్దలు. పద్మం, తామర పువ్వు. సంబరం, సంతోషం. రాశి, నక్షత్రాల గుంపు. ఆయనం, గమనం. విశిష్టత, గొప్పతనం, ప్రత్యేకత. ధనుస్సు, విల్లు. కలశం, చిన్న కుండ లేదా చెంబు. పరం, పరలోకం. గగనం, ఆకాశం. సౌధం, భవనం. రాజదండం, రాజశాసనం. గండవితతిమయం, రాళ్లతో నిండినది. సుధ, అమృతం. భారతి, భారతదేశం. పీఠం, గద్దె, సింహాసనం. యోగం, అదృష్టం. జనియించుట, పుట్టుట. కాలిడు, అడుగుపెట్టు. సోకు, తగులు. వాగు, చిన్న ఏరు. బారులు, వరుసలు. మేట, ఇసుక ప్రదేశం. పొద్దు, రోజు, దినం. లంక, నదిలో పైకి లేచి ఉన్న భూభాగం. పింజ మబ్బులు, మబ్బుల గుంపులు. జగతి, లోకం. శోధించి, పరిశీలించి. మహితము, గొప్పతనము. భాస్కర, సూర్యుడా. సంవిధానం, రాజ్యాంగం. తథాగత, బుద్ధుడా. వేదాంతము, ఉపనిషత్తులు. శృత పాండిత్యం, వినడం ద్వారా నేర్చుకోవడం. పారాయణం, శ్రద్ధగా చదవడం. ప్రాముఖ్యం, ప్రాధాన్యం. శతాబ్దం, 100 సంవత్సరాలు. తర్ఫీదు, శిక్షణ, అభ్యాసం.
కంజర ఒక రకమైన వాయిద్యం. ఎద హృదయం. బొక్కసం ధనాగారం. నాళ్ళు రోజులు, ప్రాంతాలు. అటక చిన్న మిద్దె. తుడుము గిరిజన వాయిద్య పరికరం. కుదురు కుండలు కదలకుండా నిలిపే గుండ్రని అమరిక. అనిసెమ్ము ఎల్లప్పుడూ. వీనులు చెవులు. దివ్యం ఉత్తమము. వికాసము తెలివి. ఝషం చేప. గెల గుచ్చము. డబడబ ధ్వన్యనుకరణం. బుడుగు చిన్నవాడు. తోపు తోట. హంగు హడావిడి. డింకి విఫలం. జొంపు ఉత్సవం. జౌకు బురద. పుస్తే తాళిబొట్టు. ఆలి భార్య. పోరాటం యుద్ధం. పాటు ఆపద. పటాపంచలు నాశనం. పంచవటం ఐదు మర్రి చెట్లు. మనడం చాలా భయపడడం. నెరి నిండైన. కదనము యుద్ధము. భ్రాతృజనము అన్నదమ్ములు. వరపున వర్షం లేనప్పుడు. అలుగు బాణపు చివరి మొన. కాలుండు యముడు. బుధులు పండితులు. శాసనం చట్టం. రథం తేరు. కోలాహలం హడావిడి. వదనం ముఖం. ఆనతి ఆజ్ఞ. అసువులు ప్రాణాలు. ద్విపం ఏనుగు. వెరవకు భయపడకు. అబ్ది సముద్రం. కోటీరములు కిరీటాలు. ఎలమి సంతోషం. గవాక్షం కిటికీ. తావు స్థానం ప్రదేశం. గుండె హృదయం. ఇలా నేల ప్రపంచం. కవాతు కసరత్తు సైనికుల పాద విన్యాసం. అచ్చరాల కంబళి అక్షరాలనడి గొంగళి. యథేచ్ఛ స్వేచ్ఛ. భద్రత రక్షణ. పరిమాణం మార్పు. స్పర్ధ పోటీ. స్వానుభవం సొంత అనుభవం. చౌక తక్కువ అల్పం.
అద్దంపు చెక్కులు అద్దాల వంటి బుగ్గలు, చెంపలు. కీర్తన పాట. తోయం నీరు. బొద్దు శిశువుల చేతులకు పెట్టే ఒక నగ. మువ్వలు పెద్ద గజ్జలు, కింకిణులు. బలుపు బలము, పుష్టి, సత్తువ. విస్తుపోవు ఆశ్చర్యపడు, నిర్దాక్షిణ్యంగా దయ లేకుండా. పెళ్ళగించు పెకలించు. సత్తువ శక్తి. ఇదమిద్దంగా ఖచ్చితంగా. వాడలు వీధులు, కొన్ని వీధులను కలిపితే వాడ అవుతుంది. వీవెనలు విసినికర్రలు. శక్యము సాధ్యము. పయనం ప్రయాణం. తేరు రథము. కావిళ్ళు నీళ్లు మోసే సాధనాలు. కావడి ఏకవచనం. మొలక మొక్క అంకురం. వాడిపోవు తాజాదనం కోల్పోవు. దిటవు దృఢం గట్టి. లోటు లోపం. కలవరం ఆందోళన. మైత్రి స్నేహం. కరములు కిరణములు. దుర్జనుడు చెడ్డవాడు. తెరువు దారి. అంత్య చివర. విజయుడు అర్జునుడు. పాలాక్షుడు శివుడు. జంగమ కదిలేవి. సాల్వము డేగ. రణం యుద్ధం. ఉర్వీసుడు మహారాజు. విక్రమం పరాక్రమం. దహనుడు అగ్ని. భస్మం బూడిద. అబ్ది సముద్రం. అర్చించి వేడుకొని. అలరించు ఆనందింపజేయు. అవగతము తెలియబడినది. అశ్వము గుర్రం. అసువులు ప్రాణాలు. ఆకృతి ఆకారం. ఆజ్ఞ ఆనతి. ఆత్మవిశ్వాసం తన శక్తి సామర్థ్యాలపై తనకున్న నమ్మకం. ఆనందపరవశుడు ఎక్కువ ఆనందం పొందినవాడు. ఉదరం పొట్ట. ఉద్యమం ప్రయత్నం. ఉద్రియుక్తి ఉద్ధతి గర్వం. ఉపద్రవం ఆపద. ఉపస్పర్శ స్నాన ఆచమనాదికాలు. ఉపార్జితం సంపాదించినది. ఉల్లాసం సంతోషం ప్రకాశం. ఎల్లి రేవు.
ఏమరుపాటు అజాగ్రత్త. ఓర్పు సహనం. ఓష్టం పెదవి. ఔద్ధత్యం ఉద్ధతత్వం, గర్వం, పొగరు. కంకణములు వర్తులాకారాభరణాలు. కటకట అయ్యయ్యో. కటకటవడు క్రి బాధపడు. కడ చివర. కందభోజులు దుంపలు తినేవారు. కన్నుగవ కన్నుల జంట. కైరవం తెల్ల కలువ. కైరవ షండం తెల్ల కలువల సమూహం. కైలు చేయు ధాన్యాన్ని తూర్పారబట్టి యజమానికి అప్పగించడానికి సిద్ధం చేయు. కొడిగట్టిన దీపాలు ఆరిపోవడానికి సిద్ధంగా ఉన్న దీపాలు. కొండాడు పొగడు, స్తుతించు. ఖలుడు దుర్జనుడు, దుష్టుడు, చెడ్డవాడు. ఖిన్నుడు దుఃఖితుడు. ఖేదం శోకం. గరిమ శ్రేష్టత, గొప్ప. గ్రక్కున వెంటనే. గుర్తలి వేర్లు మొదలైనవి పెళ్ళగించే సాధనం. గురి లక్ష్యం. గొడుగు పొగలు గొడుగులు గల పావుకోళ్ళు, కర్ర చెప్పులు. ఈ వీడియో లైక్ చేయండి, షేర్ చేయండి. మొదటిసారిగా చూసిన వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. తరువాతి వీడియోలో పర్యాయ పదాలు తెలుసుకుందాం.